గోదావరి జిల్లాల పీడిఎఫ్ MLC ఈ రోజున ఏదైతే ఉపాధ్యాయుల కౌన్సిలింగ్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర విద్యాశాఖ అధికారులు కానీ ఈ రోజున ప్రపంచ బ్యాంకు విధానాలకు అనుగుణంగా విద్యారంగంలో చేస్తున్నటువంటి సంస్కరణల ఫలితంగా ఈ రోజున ఉపాధ్యాయులతోటి, పాఠశాలలతోటి, విద్యార్థులతోటి ఆటలాడుకుంటున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. గత ప్రభుత్వం కూడా 117 జీవో పేరు చెప్పి వరల్డ్ బ్యాంక్ నిధులతో నిబంధనలకు అనుగుణంగాను ఈ రోజున వచ్చినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం చేసినటువంటి అనేక విధానాల్ని రద్దు చేస్తూ ముందుకు పోయింది. కానీ పాఠశాలలో అమలు చేస్తున్న సంస్కరణలు మాత్రం గత ప్రభుత్వం చేసిన విధానాల్ని యాజ్ టీజ్గా నెంబర్లు మార్చి ఈ రోజున అమలు చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఈ రోజున రేషనలైజేషన్ పేరని, రియాపర్స్మెంట్ పేరని చెప్పి ఈ రోజున ఉపాధ్యాయుల్ని బంతులాట ఆడుతూ ఉంది. ఈ సంవత్సరం ఉపాధ్యాయుడు ఇక్కడ, రెండవ సంవత్సరం ఉపాధ్యాయుడు రెండో చోట, ఈ విధంగా ఈ రోజున స్కూల్ అసిస్టెంట్లని ఎలిమెంటరీలకి, ఎలిమెంటరీలో ఎస్జిటిల్ని స్కూల్ అసిస్టెంట్లకి చేసి ఈ రోజున విద్యా సంస్కరణలో వింత పోకడల్ని ఈ రోజున చేస్తా ఉన్నారు. ఈ రోజున 9 రకాల పాఠశాలతో ఈ రోజున ప్రభుత్వ విద్యారంగాన్ని గందరగోళం చేస్తా ఉన్నారు. అయినప్పటికీ ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక పేరు చెప్పి పోరాటానికి పిలిపిస్తే కమిషనర్ గాని ప్రిన్సిపల్ సెక్రటరీ చర్చలకి పిలిచి కొన్ని అంశాలు మధ్య మార్గంగా చర్చలకి ఒప్పందం కుదిరింది. కనీసంగా ఒప్పందం కుదుర్చుకున్నటువంటి హామీని కూడా ఈ రోజున తొంగలో తొక్కి ప్రధానంగా ఏదైతే సెకండ్ గ్రేడ్ టీచర్లకి మాన్యువల్ కౌన్సిలింగ్ ఇస్తామని చెప్పి స్పష్టమైనటువంటి హామీ ఇచ్చి ఈ రోజున మళ్ళా ఉపాధ్యాయ సంఘాలతో మాట్లాడకుండా, ఉపాధ్యాయులతో మాట్లాడకుండా అప్రజాస్వామికంగా ఈ రోజున వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలా, వెబ్ ఆప్షన్ తోటే మీరు కౌన్సిలింగ్ ఉంటుందని చెప్పి ఈ రోజున ఓపెన్ చేశారంటే ఈ రాష్ట్ర విద్యాశాఖ కమిషనర్ గా ఉన్నటువంటి విజయరామరాజు చాలా అప్రజాస్వామికంగా వెళ్తా ఉన్నాడు. ఉపాధ్యాయ సంఘాలను గౌరవించట్లేదు, ఉపాధ్యాయులు గౌరవించట్లేదు, ప్రభుత్వ విద్యారంగ వ్యతిరేక విధానాల్ని అమలు చేస్తా ఉన్నారు. అందుకని చెప్పి ఏదైతే రాష్ట్ర ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక పిలుపులో భాగంగా ఈ రోజున ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రమైనటువంటి ఏలూరు DEO కేంద్రం వద్ద ఈ రోజున DEO కార్యాలయాన్ని అన్ని ఉపాధ్యాయుల యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున ముట్టడి చేయటం జరిగింది. ఇప్పటికైనా విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారు విద్యకు సంబంధించి, పాఠశాలలకు సంబంధించి, ఉపాధ్యాయుల సంఘాలకు సంబంధించి, ఉపాధ్యాయ సమస్యలకు సంబంధించి కొంత సమయాన్ని కేటాయించవలసినటువంటి అవసరం ఉంది. ఎన్నికైనటువంటి మొదటి 2 నెలల్లో కొంత సమయం అయితే కేటాయించారు, కానీ తదుపరి విద్య మీద, విద్యారంగం మీద, ఉపాధ్యాయ సమస్యల మీద కూడా సమయం కేటాయించట్లేదు. అందుకనే ఈ సమస్యలు వస్తూ ఉన్నాయి. కాబట్టి విద్యాశాఖ మంత్రి వెంటనే కలగజేసుకుని ఈ యొక్క అప్రజాస్వామిక అధికారుల్ని నియంత్రణ చేసి ఉపాధ్యాయుల కోరిక మేరకు వాళ్ళకి మాన్యువల్ కౌన్సిలింగ్ ని నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు అప్రజాస్వామికంగా వెళ్తే, రాజ్యాంగాన్ని పక్కన పెట్టి వెళ్తే గత ప్రభుత్వానికి కలిగినటువంటి గుణపాఠం మీకు కూడా కలుగుతుంది. మేమేదో అమలు చేసేసాం, బలవంతంగా అమలు చేసేసాం, ఉపాధ్యాయ సంఘాలు పట్టించుకోలేదు, ఎమ్మెల్సీలు పట్టించుకోలేదు, ఉపాధ్యాయులు మా ప్రయారిటీ కాదంటే గత ప్రభుత్వానికి ఉపాధ్యాయులు ఏం గుణపాఠం చేశారో జగన్మోహన్ రెడ్డిని అడిగితే చాలా స్పష్టంగా చెప్తాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఇన్వాల్వ్ అవుతాడా? విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారు ఇన్వాల్వ్ అవుతారా? ఆ పైన ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి కోన శశిధర్ గారు ఇన్వాల్వ్ అవుతారా? అవ్వండి. మాకు ఇచ్చినటువంటి ఒప్పందంగా ఇచ్చినటువంటి ప్రజాస్వామ్య చర్చలుగా మాకు ఇచ్చినటువంటి ఒప్పందం అనుగుణంగా ఏదైతే సెకండ్ గ్రేడ్ టీచర్లకి ఈ రోజున మాన్యువల్ కౌన్సిలింగ్ అమలు చేయాలా? ఈ రోజున ఒక ఉమ్మడి జిల్లా ఉందంటే 2000 పై చిలుకు ఆప్షన్స్ పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే 200 నుంచి 150 ఆప్షన్స్ పెట్టుకున్నటువంటి స్కూల్ అసిస్టెంట్లకి అనేకమైనటువంటి నష్టాలు జరిగినాయి. ప్రిఫరెన్షియల్ కేటగిరీలో ఉన్నటువంటి